తెలుగు రాష్ట్రాల్లో అత్యంత రద్దీగా ఉండే రైల్వే మార్గం ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా సికింద్రాబాద్ Vijayawada రూట్ అని చెప్పాలి. రోజూ వేల సంఖ్యలో ప్రయాణికులు రాకపోకలు సాగిస్తుంటారు. ప్రస్తుతం ఈ ప్రయాణానికి ఎక్స్ప్రెస్ రైళ్లలో ఐదు నుండి ఆరు గంటలు, VandeBharat లాంటి రైళ్లలో నాలుగు నుండి నాలుగున్నర గంటల సమయం పడుతోంది. కాని త్వరలోనే ఈ సమయం భారీగా తగ్గబోతోంది. హైదరాబాద్ నుండి Vijayawada కు కేవలం మూడు గంటల్లోనే చేరుకునే రోజులు రాబోతున్నాయి. అవును, మీరు వింటున్నది నిజమే. దీనికోసం దక్షిణ మధ్య రైల్వే SCR ఒక భారీ ప్లాన్ సిద్ధం చేసింది. అసలు ఏంటి ఆ ప్లాన్? రైళ్ల వేగం ఎలా పెరుగుతుంది? ఈ ప్రాజెక్టు వివరాలేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. భారతీయ రైల్వేలు దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన నగరాలను కలుపుతూ రైళ్ల వేగాన్ని పెంచేందుకు MissionRaftaar ని అమలు చేస్తున్నాయి. ఇందులో భాగంగా ఢిల్లీ నుండి చెన్నై వెళ్లే గ్రాండ్ ట్రంక్ రూట్ లేదా గోల్డెన్ డయాగోనల్ మార్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఈ మార్గంలోనే మన సికింద్రాబాద్ Vijayawada గూడూరు సెక్షన్ కూడా ఉంది. ఇప్పుడు దక్షిణ మధ్య రైల్వే SCR ఈ రూట్లో ట్రాక్లను ఆధునీకరించి రైళ్ల వేగాన్ని గంటకు నూట అరవై కిలోమీటర్లకు వన్ సిక్స్టీ కేఎంపీహెచ్కు పెంచాలని నిర్ణయించింది. ప్రస్తుతం ఈ రూట్లో రైళ్లు గరిష్టంగా గంటకు నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో మాత్రమే వెళ్తున్నాయి. మరి వేగం పెంచాలంటే కేవలం ఇంజన్ స్పీడ్ పెంచితే సరిపోదు కదా, దానికి తగినట్లుగా మౌలిక సదుపాయాలు కూడా ఉండాలి. అందుకే SCR అధికారులు కొన్ని కీలక మార్పులు చేస్తున్నారు. ట్రాక్ బలోపేతం. నూట అరవై కిలోమీటర్ల వేగాన్ని తట్టుకునేలా రైల్వే ట్రాక్లను మరింత పటిష్టం చేస్తున్నారు. కవచ్. అత్యంత సురక్షితమైన రైలు ప్రయాణం కోసం స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన కవచ్ ట్రైన్ కొలిజన్ అవాయిడెన్స్ సిస్టమ్ను ఈ రూట్ మొత్తంలో ఏర్పాటు చేస్తున్నారు. దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం దాదాపు సున్నాకి చేరుతుంది. రక్షణ గోడలు. వేగంగా వెళ్లే రైళ్లకు పశువులు లేదా మనుషులు అడ్డు రాకుండా ట్రాక్కి ఇరువైపులా పటిష్టమైన గోడలను లేదా ఫెన్సింగ్ను నిర్మిస్తున్నారు. మలుపుల సవరణ. వేగానికి అడ్డుగా ఉండే మలుపులను, కర్వ్స్ను సరిచేస్తున్నారు. ఈ పనులన్నీ పూర్తయితే ప్రయాణికులకు కలిగే లాభం అంతా ఇంతా కాదు. ప్రస్తుతం సికింద్రాబాద్ నుండి Vijayawada కు ఉన్న మూడు వందల యాభై కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేయడానికి నాలుగు నుండి ఆరు గంటలు పడుతోంది. ఈ ప్రాజెక్ట్ పూర్తయ్యాక VandeBharat లాంటి సెమీ హైస్పీడ్ రైళ్లు కేవలం మూడు గంటల్లోనే గమ్యాన్ని చేరుకుంటాయి. అంతేకాదు, ఈ రూట్ మీదుగా విశాఖపట్నం, తిరుపతి, చెన్నై వెళ్లేవారికి కూడా ప్రయాణ సమయం గంట నుండి రెండు గంటల వరకు ఆదా అవుతుంది. ముఖ్యంగా బిజినెస్ పనుల మీద వెళ్లేవారికి, ఉద్యోగులకు ఇది ఒక వరం లాంటిది. ఉదయం వెళ్లి పని చూసుకుని రాత్రికి మళ్లీ ఇంటికి వచ్చేయచ్చు. ప్రస్తుతం ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ పనులు పూర్తయ్యి నూట అరవై KMPH వేగంతో రైళ్లు పరుగులు పెట్టే అవకాశమని రైల్వే వర్గాలు చెబుతున్నాయి. రహదారులే కాదు, రైలు మార్గాలు కూడా ఇంత వేగంగా అభివృద్ధి చెందడం మన తెలుగు రాష్ట్రాల ప్రగతికి శుభసూచకం. మరి హైదరాబాద్ Vijayawada మధ్య మూడు గంటల ప్రయాణంపై మీ అభిప్రాయం ఏంటి? ఇది మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది? కింద కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియోలోని సమాచారం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని latest travel and railway updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.